కామెడీ పరంగా సినిమా చాలా బాగుంది.
ఓకే.
శ్రీ విష్ణు అన్న సినిమా లాగా సామాజిక వర్గంలో ఎలా అయితే కామెడీ ఎలా ఉంటుందో, సో మంచిగా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఆడియన్స్ అంతా కూడా మంచి చూసి ఎంజాయ్ చేయొచ్చు.
అందరు హీరోల డైలాగులు వాడేసినట్టున్నాడుగా.
అవునండి, ఇంకా వాడడానికి ఏం లేవు, మొత్తం అది మార్చేశారు.
ఓకే.
మంచు కురిసిపోవడం అన్న డైలాగ్ని మట్టి గుడిసిపోవడం అని పెట్టాడు. శివయ్య బదులు దేవుడా పెట్టాడు. సో ఆ రెండు
సో ఓవరాల్ మూవీ అయితే బాగానే ఉంది,
బాగుంది, చూసి చక్కగా నవ్వుకోవచ్చు.
ఓకే.
ఫైవ్కి త్రీ ఇస్తా, బాగుంది.
రీసెంట్గా వచ్చిన చాలా మూవీస్తో కంపేర్ చేస్తే ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఉంది. చాలామంది అన్ని సినిమాల్లో స్టోరీ వెతకాలా అంటే నాట్, అన్ని సినిమాల్లో అవసరం లేదు. ఎందుకంటే చాలామంది ఏంటంటే మేము ఒక గొప్ప సినిమా తీసాం, థియేటర్కి వచ్చేయండి మీరు ఇదవుతారు అని చెప్పే వాళ్ళ సినిమాల్లో స్టోరీ కావచ్చు లేకుంటే వగేరా వగేరా వెతకాలి అని నా ఒపీనియన్. జస్ట్ ఏదో సరదాగా వచ్చామా, వీకెండ్ ప్రెజర్ని పక్కన పెట్టి సీట్లో కూర్చొని ఉన్నంతసేపు ఎంజాయ్ చేసామా అనేలా అనుకునే వాళ్ళు must must and should do watch.
Okay. అంటే శ్రీ శ్రీ విష్ణు గారు అంటేనే కొంచెం వెల్గర్ డబుల్ మీనింగ్ కనిపిస్తూ ఉంటుంది కదా, సో ఇందులో కూడా అవి కనిపించాయా మరి?
చాలా చాలా ఎంజాయ్ చేస్తారు థియేటర్లో. డబుల్ మీనింగ్ అనేమో అనిపించదు. ఎయిటీన్ ప్లస్సే ఉన్నాయి అన్నీ ఆల్మోస్ట్. అందరూ నవ్వుకోవచ్చు, చిన్నపిల్లలు కావచ్చు ఎవరైనా కావచ్చు. ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఉంది సినిమాలో. ప్రతి ఒక్క సీన్ నవ్వుకుంటాం, జరిగే ప్రతిదీ. సింగిల్స్ అయితే అదే మాలాంటి సింగిల్స్ అయితే మరీ మరీ ఎంజాయ్ చేస్తారు థియేటర్కి వస్తే. ఇంకొకటి జనరల్ ఆడియన్గా చెప్పాలి అంటే చాలా బోరింగ్ అనిపిస్తుంది బేసిక్గా. స్టోరీ స్టోరీ అయితే పెద్దగా ఏమి ఉండదు సినిమాలో, స్టోరీ ఉండదు, సింపుల్. హీరోయిన్ క్యారెక్టర్లు ఏంటంటే లవ్ చేస్తారు ఇద్దరు, ఒకరి లైఫ్లో అంటే టూ సైడ్స్ ఉంటాయి, ఒకటి ఒకలా జరుగుతుంది, అదే ఇంకొకరికి ఇంకోలా జరుగుతుంటుంది. బట్ ఆ ఇద్దరు వదిలేస్తే లాస్ట్కి సింగిల్గా మిగిలిపోతాడు, అదే స్టోరీ.
అంటే కేతికా శర్మ కూడా ఉంది కదా దీంట్లో, సర్ప్రైజ్ ఇచ్చిందా మరి క్యారెక్టర్లో?
ఆవిడ అడిగి చెప్తానండి, నాకేం చెప్పలేదు ఆవిడ. చాలా బాగుంది అసలు. వెన్నెల కిషోర్ అన్న ఉంటేనే ఫన్ ఉంటుంది, దాంతోపాటు Sri Vishnu king of entertainment. So full enjoy చేస్తారు థియేటర్కి వచ్చిన వాళ్ళు. బట్ స్టోరీలు లేకుంటే లాజిక్లు అవన్నీ ఏం ఎతకద్దు. వచ్చామా, ఆయన మంచి యాక్టర్ కాబట్టి సినిమా తీశారండి.
శ్రీ విష్ణు గారి యాక్టింగ్ ఎలా ఉంది? ఈ మూవీలో ఎలా ఉంది?
యాక్టింగ్ గురించి చాలా బాగుంది, చాలా ఫన్ అయితే చాలా ఎంజాయ్ చేస్తాం, చాలా ఫన్ ఉంది.
ఈ మూవీలో
రేటింగ్ ఇచ్చే అంతేం లేదండి, బట్ జనరల్ ఆడియన్గా చెప్పాలి అంటే చాలా బోరింగ్ అనిపిస్తుంది. ఒక స్టోరీ స్టోరీ లైన్ అయితే ఉండదు సినిమాలో, సింపుల్ లైన్ ఉంటుంది. కానీ కూర్చున్నంతసేపు నవ్వించారు, అదైతే చెప్పగలను. ఎంజాయ్ చేస్తాం అంతే.
కానీ మనకి ఆ- ఆయన తమిళ డైరెక్టర్, మనకి మొత్తం తెలుగు సినిమా లాగే ఉంటుంది. ఎంటర్టైన్ మ్యూజిక్ ఒక్కటి కొంచెం బెటర్ ఉండొచ్చు, ఇంకా ఎలివేట్ చేసేది సినిమాని. బట్ ఓవరాల్ లేదా సీన్ మార్చేసి హర్- ఏదో ఏదో మార్చారు, కానీ మనకు తెలిసిపోతుంది ఇదే ఈ సీన్లోనే మార్చారని.
అండ్ ఉంటాయి ఇంకా డబుల్ మీనింగ్. శ్రీ విష్ణు అంటే తెలిసింది.
వెన్నెల కిషోర్ సాగు దాని గురించి చెప్పండి సార్.
వెన్నెల కిషోర్ యాక్చువల్లీ సినిమాకి ఇద్దరు హీరోలు అన్నట్టు, ఒక హీరో కాదు ఇద్దరు, మల్టీ స్టారర్ ఇది. వెన్నెల కిషోర్ ఈక్వల్ ఈక్వల్ స్కోప్ ఉంటుంది. ఇద్దరు హీరోయిన్లు బాగా చేశారు. And comedy out and out entertainment.
కామెడీని ఎంజాయ్ చేశారు.
థియేటర్లో అందరు ఫుల్గా నవ్వుకున్నారు. ఇది ఫ్రెండ్స్తో చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు. ఎప్పటిలాగే శ్రీ విష్ణు గారు డైలాగులు మింగేసి ఆ టైప్ ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చారు. పక్క థియేటర్ వచ్చేది. ఇంకో రెండు మూడు చూస్తా నేనైతే, ఇంకో రెండు సార్లు చూస్తా పక్క.
మళ్ళీ మళ్ళీ చూడాల్సిన సినిమా.
మొన్న వచ్చిన హిట్ త్రీ కన్నా బాగుందా?
హిట్ త్రీ అది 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 వేరే జానర్, అది అది ఏ రేటెడ్ వైలెంట్ ఆ టైప్ సినిమా. ఇది full out and out entertainer. ఇది సామాజిక వర్గంన మ్యాడ్, జాతిరత్నాలు ఆ టైప్. ఇది ఒక మైండ్లెస్ ఎంటర్టైనర్. స్టోరీ అది ఇది ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేయడానికి. క్లైమాక్స్ కూడా బాగుంది. క్లైమాక్స్
హీరో హీరోయిన్స్ క్యారెక్టర్స్ గురించి చెప్పండి ఎట్లా?
హీరోయిన్స్ ఇద్దరిది contrasting character. So story simple. Shri విష్ణుకి ఒక హీరోయిన్ నచ్చుతుంది, ఒక హీరోయిన్కి శ్రీ విష్ణు నచ్చుతుంది. ఇది తమిళ్లో విజయ్ సేతుపతి సినిమా ఒకటి సిమిలర్ ప్లాట్ టైప్ ఉంటుంది, కానీ ట్రీట్మెంట్ వేరు మన తెలుగు కామెడీ స్టైల్లో. ప్లస్ అన్ని మీమ్ రిఫరెన్సెస్ అయితే అవుట్ అండ్ అవుట్ బాగా వాడారు. పక్కా పక్కా హిట్ అవుతుంది సినిమా ఇది.
రేటింగ్ ఎంత?
మీరు రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తాను. ఆ క్లైమాక్స్ కూడా కొంచెం ట్రీట్మెంట్ వారు మార్చుంటే this is an Pakka hit.
ఎట్లా ఉంది ఫైనల్ మూవీ?
సినిమా సూపర్ అన్న, అసలు మామూలుగా లేదు, నవ్వుకుంటూనే ఉన్నాం స్టార్ట్ టు ఎండ్. వాళ్ళు ఏదైతే కార్తిక్ గారు, శ్రీ విష్ణు గారు, వెన్నెల కిషోర్ గారు, అల్లు అరవింద్ గారు చెప్తూ ఉన్నారో మీరు పొట్ట చెక్కలే బయటకు వస్తారు అని, సో అదే జరుగుతుంది. ఎంటర్టైన్మెంట్గా ఆ సినిమాని మనతో పాటు తీసుకెళ్లేలాగా తీసుకొచ్చారు సినిమాని.
కామెడీని ఎంజాయ్ చేశారా?
కామెడీ ఫుల్గా ఎంజాయ్ చేశాను, అసలు మామూలుగా లేదు సినిమా, ఫుల్ ఆన్ ఫన్ అనమాట. వెన్నెల కిషోర్ గారు, శ్రీ విష్ణు గారు కాంబినేషన్ అయితే అదిరిపోయింది. లాస్ట్లో సత్య గారిది క్యామినో క్యామియో ఉంటుంది, అది కూడా చాలా చాలా బాగుంది. మా
చాలా మీమ్స్ తీసుకున్న ఆధారంగా చేసుకుని
ప్రతిదీ ఎంజాయ్ చేస్తాం, ప్రతి మేము ప్రతి వాళ్ళు వేసే ప్రతి పంచ్, ప్రతి డైలాగ్ ఎంజాయ్ చేస్తాం అనమాట. ఎక్కడా కూడా క్రింజ్లా కనిపించదు, వాళ్ళే చెప్పేసుకుంటారు ఏ క్రింజ్ కామెడీ కదా అని. వెన్నెల కిషోర్ గారు చెప్పాడు రెండు మూడు డైలాగులు, సో వాళ్ళకి తెలుసు ఏది ఎలా ఇవ్వాలి అని. అందుకే శ్రీ విష్ణు గారు కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అనే టైటిల్ కూడా దాన్ని న్యాయం చేస్తాడు ఆయన ఆటోమేటిక్గా. నెక్స్ట్ లెవెల్ అన్న సినిమా అయితే మటుకు.
శివయ్య డైలాగ్ మిస్ అయ్యారా?
లేదులే అన్న, అలాంటివి ఇంకా వాళ్ళు ఆ డైలాగ్ లేకపోయినా కొన్ని డైలాగులు ఓ రెండు మూడు తీసేశారు, బట్ నో ప్రాబ్లం. దాని ప్లేస్లో వేరేది యాడ్ చేసినా అది మనకి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఏది కూడా ఎవరి క్యారెక్టరైజేషన్ వాళ్ళ పెర్ఫార్మెన్స్ చాలా బాగుందండి
హీరోయిన్స్ క్యారెక్టర్ ఎలా ఉంది?
సింగిల్స్కి ఏం చెప్తారు?
ఓవరాల్గా. సింగిల్స్గా రండి, సింగిల్గా సినిమా చూడండి, సింగిల్గా వెళ్ళండి, సినిమాని మీతో పాటు తీసుకెళ్ళండి. శ్రీ విష్ణు గారు ఏదైతే చెప్పారో సేమ్ సినిమాని మీతో తీసుకెళ్తారు. మళ్ళీ మీరు సింగిల్గా వచ్చి ఫ్రెండ్స్ని తీసుకొస్తారు, తర్వాత మళ్ళీ ఫ్యామిలీతో వస్తారు, మీరు సినిమాని ఎంజాయ్ చేస్తారు, బట్ సింగిల్గా ఉంటారు.
రేటింగ్ చెప్పండి.
త్రీ పాయింట్ టూ ఫైవ్ అన్న. ఫస్ట్ హాఫ్ కొంచెం అక్కడక్కడ ఉంటుందని, సెకండ్ హాఫ్ మటుకు peaks, full on fun.
Rajendra Prasad గారు సెకండ్ హాఫ్ ఉన్నారా లేదా?
రాజేంద్ర ప్రసాద్ గారు సెకండ్ హాఫ్లో చిన్న క్యామియో బాగుంటుంది.
రాజేంద్ర ప్రసాద్ గారిది ఎలా ఉంది?
ఆయన క్యారెక్టరైజేషన్ ఇంపాక్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నార్నే నితిన్ గారు ఉన్నారు, సత్య గారి పెర్ఫార్మెన్స్ బాగుంటుంది. హీరోయిన్స్ ఇద్దరు వస్తారు క్లైమాక్స్లో. సో ప్రతిదీ ఎంజాయ్ చేస్తాం అనమాట. అండ్ క్లైమాక్స్లో ఆయన ఆ టేప్ రికార్డ్ మీద సాంగ్ పెట్టుకుని వెళ్ళేదైతే వైబ్ అవుతుంది అది కంప్లీట్గా.
మళ్ళీ మళ్ళీ చూడాల్సిందే.
మళ్ళీ మళ్ళీ హ్యాపీగా టూ త్రీ టైమ్స్ థియేటర్లో ఎంజాయ్ చేసే ఫిలిం. ఫ్యామిలీతో చేయొచ్చు, ఫ్రెండ్స్తో చేయొచ్చు. సినిమాకి రండి, పడి పడి నవ్వుకోండి.
ఈ సినిమా చూసిన తర్వాత ఇక లైఫ్ లాంగ్ సింగిల్గా ఉంటేనే బెటర్ అనే ఫీలింగ్ కలుగుతుంది నాకు కూడా. మింగిల్ అవ్వాలనుకునే వాళ్ళు సింగిల్ సినిమా చూడండి. మీ టెన్త్ ఇంటర్ ఆ పోరీలన్నీ మీరు గెలికిన పోరులు, మిమ్మల్ని గెలికిన పోరులు అందరు గుర్తు వచ్చేసారు, వాళ్ళందరూ కనపడతారు. Total entertainment movie. Vulgarity, Sri Vishnu సినిమాలు అంటే వల్గారిటీ ఉంటుంది, బూతులు ఉంటాయి అంటున్నారు. అంత వల్గారిటీ అయితే ఏం కనపడలేదు. ఇంటర్వెల్ తర్వాత కొంచెం ఎమోషనల్ డ్రామా కూడా కనెక్ట్ అవుతుంది. ఒక ఫాదరు కూతురు ఆ టైం ఫ్యామిలీ టైప్లో చాలా బాగా అనిపించేస్తుంది. రాజేంద్ర ప్రసాద్ గారి కోసం ఆ సీన్ చూడొచ్చు, చాలా బాగా అనిపించేస్తుంది. అలాగే పాటలు కూడా ఒక సిచ్యువేషన్ సాంగ్స్ కాబట్టి చాలా బాగా అనిపించేస్తుంది, నార్మల్గా ఉంటాయి, హెవీగా ఊహించేసుకోవద్దు. అండ్ ఫైట్స్ కోసము కత్తులు నరుకోటాలు ఇటువంటి డ్రా ఎలివేషన్స్, హీరో ఎలివేషన్స్ కావాలనుకునే వాళ్ళు మాత్రం అటువంటి ఆలోచించుకొని ఎక్స్పెక్ట్ చేసుకొని రావద్దు. శ్రీ విష్ణు పరంగా చూడాలంటే ఆయన సినిమాలు ఎంటర్టైన్మెంట్ పరంగా ఫ్యామిలీ పరంగా ఉంటే చాలా అంటే చాలా బాగా అనిపించేది. మంచి సినిమా అనిపించి చెప్పగలను, ఖచ్చితంగా చెప్పగలను. పార్ట్ టూ కోసం కూడా చిన్న లింక్ ఇచ్చారు ఎండింగ్లో, హీరో హీరోయిన్కి ఏం జరుగుతుంది, పెళ్ళి అవుద్దా కాదా అని చెప్పేసి. సో ఆ సీన్ కోసము అవుతుందేమో ఏం జరుగుతుందో అని అనుకునే లోపల ఇద్దరు ముగ్గురు వచ్చేసి టెన్త్ టెన్త్ పోరు ఇంటర్ పోరు వచ్చేసి అంత కజిబిజ్ చేసి పడేశారు. ఆడ కూడా కామెడీ అనిపిస్తుంది. అలాగే శ్రీ విష్ణుతో పాటు త్రూ అవుట్ సినిమా త్రూ అవుట్ మనోడు వెన్నెల కిషోర్ ఉంటాడు. సో ఇద్దరి కామెడీ అల్టిమేట్ కామెడీ అనమాట. సినిమా పరంగా చూసుకోవాలంటే త్రీ ప్లేస్ ఇస్తా. ఎంటర్టైన్మెంట్, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది. కామెడీ కామెడీ విత్ ఫ్యామిలీతో సహా హ్యాపీగా. అంతా డబుల్ మీనింగ్ అదే కళ్ళు మూసుకొని షోలు మూసుకునే అంత బూత్ అయితే ఏమి వినిపించలేదు నాకైతే. ఎంటర్టైన్మెంట్ చాలా బాగా అనిపించేస్తుంది. ఓన్లీ కామెడీ సినిమా, కామెడీ పరంగానే పోతుంది త్రూ అవుట్. ఇంటర్వెల్ తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారి క్యారెక్టర్ ఒకటి ఎంటర్ అవుద్ది, కొంచెం emotional drama family drama touch అవుద్ది అనమాట. చాలా బాగా అనిపించేస్తుంది. అలాగే ఒక ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు. అసలు హీరోయిన్ సంగతి క్లైమాక్స్కి వచ్చేసరికి ఏమైద్దో అనేది తెలుసుకోవాలనుకుంటే పార్ట్ టూలో చూసుకోవాలి. పార్ట్ టూ కూడా ఇచ్చారనమాట. సింగిల్ మరి మింగిల్ అవుతాడా కాదా అని చెప్పేసి టెన్త్ పోరి గుర్తొస్తుంది, ఇంటర్ పోరి గుర్తొస్తుంది, అందరినీ తీసుకొచ్చేసి పులిహోర కల్పించేస్తారనమాట. చాలా బాగా అంత టోటల్ ఎంటర్టైన్మెంట్ వేలోనే పోయింది. అలాగే వెన్నెల కిషోర్ గారి పాత్ర త్రూ అవుట్ విష్ణుతో పాటు ఉంటుంది అనమాట. ఫుల్ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది. వల్గారిటీ లేదు, బూతులు లేవు, వైలెన్స్ లేదు. హ్యాపీగా విత్ ఫ్యామిలీ సహా హ్యాపీగా వచ్చి చూసుకోవచ్చు. ఎండాకాలం బయట తిరిగి గుండ్లు మార్చుకునే బదులు థియేటర్కి వచ్చి చల్లగా కూల్ డ్రింక్ తాగేసి పాప్కార్న్ తినేసి చల్లగా కూర్చొని శ్రీ విష్ణుని ఎంజాయ్ చేసి వెళ్ళిపోండి. మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ. బూతులు వల్గారిటీ ఏం లేదు, నో వైలెన్స్. కావాలని హీరోకి హీరోయిన్కి ఎలివేషన్స్ లేపేసి లేపాలే స్టార్ లాగా అటువంటిది ఏం లేదు. మంచి మూవీ అనమాట. టోటల్ కామెడీ ఎంటర్టైన్మెంట్ చాలా బాగా అనిపించేస్తుంది. భయ్యా శివయ్య శివయ్య డైలాగు లేదు, కాకపోతే ప్రతి హీరోయిన్ చూపిస్తాడు. ఏ బాలయ్యబాబు, నాగార్జున, వెంకటేష్, చిరంజీవి, ప్రభాస్, మహేష్ బాబు అందరిని, అలాగే మన దేశముదురు అల్లు అర్జున్ గారు అందరికీ అనిపించేస్తారు అనమాట. సో వాళ్ళందరినీ హ్యాపీగా చూడాలి అనుకుంటే థియేటర్కి వచ్చి చూసేస్తే పాత రోజులు గుర్తు వచ్చేస్తే మంచి ఎంటర్టైన్మెంట్ అవుతుంది. ఓటీటీ దాకా పోయేదాకా ఎదురు చూడొద్దండి, ఎందుకంటే దీనికి పార్ట్ టూ కూడా ఉన్నది కాబట్టి. క్లైమాక్స్లో హీరో హీరోయిన్కి ఏమైతే తెలుసుకోవాలంటే సినిమా చూడండి. Single is the best life. సింగిల్గానే ఉండండి, because I'm single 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 love you single. Thank you.
గారి తర్వాత వెంకటేష్ గారు, వెంకటేష్ గారి తర్వాత శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారి తర్వాత నాని గారు.
ఇప్పుడు ఒక నా
వీళ్ళు నలుగురు ఫ్యామిలీ స్టార్స్. నువ్వు గల్లీలో తిరిగి గాలి గన్నారావులు కాదు వీళ్ళు.
ఆహా, నాని
ఫ్యామిలీ స్టార్స్ అంటే అర్థమేంటి?
ఇప్పుడు
పెళ్ళము, త మొగుడు, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ వచ్చి ఏకపక్షంగా సినిమా చూసే ఆర్టిస్టులు వీళ్ళు.
ఆహా, ఇప్పుడు నా- నాని నాని గారు ఫ్యామిలీతో చూడండి అని ఆయన చెప్పట్లే కదా, రావద్దనే చెప్తున్నాడు కదా. మరి వచ్చి చూసిన వాళ్ళు ఇష్టం కదా.
ఫ్యామిలీస్తో రావద్దని నీకు కంటెంట్ కావాలా, నేను ఇవ్వాలి అంతే కదా. ఇస్తా, నేను ఇస్తా, నువ్వు అడుగు అడుగు.
ఆహా, ఇప్పుడు పిల్ల- పిల్లలు లేడీస్ చూడొద్దు ఈ సినిమా అని చెప్పి ఆయన ఓపెన్ గా చెప్పాడు స్టేజ్ మీద. మరి అయినా బూతులు ఉన్నాయంటే మరి మీ మీరు ఎందుకు అంత హర్ట్ అవుతారు? అంటే మీ ఇష్టంగా వచ్చి మీరు చూశారు సినిమా.
మరి వచ్చింది నాకు మామూలుగా కాదు. సినిమా తీసి సినిమా థియేటర్లో పబ్లిక్లో వేసేటప్పుడు ప్రతి ఒక్కరు ఈ నాని గారు ఇలా నాని గారు డైరెక్ట్గా కెమెరా ముందు నిలబడి నేను ఈ బూత్ అన్నాను సో రాకండి అని డైరెక్ట్గా చెప్పాడా ఆయన?
అంటే
చెప్పు. నేననేది అందులో ఉన్న బూతుని మాట్లాడా మీడియా ముందు? నాకు ఇది చెప్పు.
అంటే ఇప్పుడు సినిమా చూ
నేను ఇవన్నీ వద్దు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
అంటే వైలెన్స్ ఎక్స్పెక్ట్ చేశారు కానీ బూతులు ఎక్స్పెక్ట్ చేయలేదులే.
ఎక్స్పెక్ట్ అదే కదా నేను అంటున్నాను. నేను ఏమంటున్నానంటే బూతులు మీరు బట్టలు ఇప్పుకొని తిరుగుతారా, బట్టలు ఇప్పుకొని యాక్ట్ చేస్తారా, నచ్చినోడు చూస్తాడా లేకపోతే లేదంటారు.
ఉమ్.
మీ విలువను మీరు ఎందుకు పోగొట్టుకుంటున్నారు? మీకు ఒక వాల్యూస్ ఉన్నాయి స్వామి. మీరు సింహాసనంలో కూర్చున్న అధిక అధిపతులు, మీరు మీరు పెంట తిన్నోళ్ళగా అవ్వకండి అని నేను చెప్తున్నాను. నేను ఏమంటున్నానంటే అరే బట్టలు ఇప్పితే కానీ జనాలు రారు, ఎక్స్పోజింగ్ చేస్తే కానీ జనాలు రారు అనుకునే వాళ్ళు అలా చెయ్యాలి. మీకు వస్తారు స్వామి, మీరు ఎందుకు పని చేస్తున్నారని నేను అడుగుతున్నా. నేను నేను చెప్తున్నా మీకు అర్థం కావట్లే.
ఇప్పుడు అలా అంటే
నేను ఈ ప్లేస్లో పెట్టే మాట్లాడుతున్నాను, వాళ్ళకి డిగ్రేడ్ చేయట్లేదు.
ఇప్పుడు అలా అంటే ఏకంగా నెక్స్ట్ ప్యారడైజ్ పచ్చబొట్టే పొడిపించుకున్నారు కదా, మరి దాని గురించి ఏమంటారు?
ఎవరెవరు
నాన్నగారు లంజ కొడుకు అని చెప్పి పచ్చబొట్టు పొడిపించుకున్నారు కదా చేతిలో, ప్యారడైజ్ దాంట్లో ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చా బూతులు?
అంతే మరి దౌర్భాగ్యం సినీ ఫీల్డ్లో ఇలా అంటే మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఇలా చేయడం అనేది నేనేమంటానంటే మీకు ఇదివరకు కూడా చెప్పా, నాకు కష్టాలు ఉన్నాయి, రూమ్ రెంట్లు కట్టాలి, నాకు అప్పులు ఉన్నాయి, నాకు ఈఎంఐలు ఉన్నాయి, నేను సినిమాలు చేశాను. సినిమాకి బ్యాడ్గా చెప్తాను డబ్బులు ఇస్తానంటేనే నేను చెప్పలేదు. నాకు ఎథిక్స్, నాకే ఇన్ని అప్పులు ఉన్నా నేనే ఎథిక్స్ పాటిస్తున్నాను అబ్బా. కోట్లానికి వేసుకున్నా మీకెందుకు ఎథిక్స్ లేవని నేను అడుగుతున్నా.